చంద్రబాబు నాయుడు గారు 3,00,092 ఇల్లు ఇచ్చామని చెప్పుకుంటున్నటువంటి ఆ ఇళ్ళన్నీ కూడా మా హయాంలో ఉన్నవే, మా హయాంలో ఇచ్చినవే అని జగన్మోహన్ రెడ్డి అయితే ఇప్పుడు సంచలనమైనటువంటి ఆరోపణలు చేశారు. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు మీద విరుచుకుపడ్డారు ఆయన. మా హయాంలో 71,000 ఎకరాల్లో 30,19,000 ఇల్లు ఇచ్చాం. అందులో 21 లక్షకి అన్ని శాంక్షన్లు కూడా చేసేసాం. శాంక్షన్ చేసి ఆల్రెడీ బిల్లులు కూడా పాస్ అయ్యాయి. మిగతా 10 లక్షల ఇల్లు కూడా మేము ఇంకా అధికారంలోకి వస్తే పూర్తి చేద్దాం అనుకున్నాం, కానీ రాలేదు. మీరు కూటమి ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆ 10 లక్షల్లో మీరు ఇల్లులు పూర్తి చేసి పేదవారికి ఇవ్వాలి మీకు చిత్తశుద్ధి ఉంటే. కానీ మీరేం చేశారు? ఆ 10 లక్షల ఇల్లుని మళ్ళీ దోచుకుంటున్నారు పేదలకు ఇవ్వకుండా. అందులో మేము మా హయాంలో కట్టినటువంటి 3 లక్షల ఇళ్లలో మీరు ఇచ్చామని గొప్పలు చెప్పుకుంటున్నారు. ఆ క్రెడిట్ స్కీమ్ అంతా మీరు తీసుకుంటున్నారు. అందులో వాస్తవానికి 1,40,000 ఇల్లులు అందులో మా హయాంలోనే పూర్తి అయిపోయాయి. మిగతా 87,000 ఇల్లులకి మొత్తం స్లాబ్ లెవెల్ కూడా పూర్తి అయిపోయింది, అది మా హయాంలోనే. అలాగే కింద లెవెల్ ఏదైతే ఉందో ఫౌండేషను, అది 68,000 ఇల్లుకి మా హయాంలోనే ఫౌండేషను పూర్తయింది. ఆ యొక్క ఇల్లుని ఇప్పుడేమొచ్చేసి కూటమి ప్రభుత్వం ఇచ్చినట్లుగా గొప్పలు చెప్పుకుంటుంది. అయ్యా చంద్రబాబు గారు, మీ స్క్రిప్టు, స్క్రీన్ ప్లే, డైరెక్షను, కథ, పర్యవేక్షణ అంతా సూపర్గా ఉంది, చాలా బాగుంది. ఈ క్రెడిట్ స్కీమ్ అంతా కూడా మీరు దోచేసుకుంటున్నారు, ఈ క్రెడిట్ చోరీ స్కీమ్ అంతా కూడా భలే చేశారండి అంటూ జగన్మోహన్ రెడ్డి గారు అయితే అంటున్నారు. వాస్తవంగా ఆయన ఎన్ని ఇచ్చారో తెలియదు, కానీ మొత్తానికైతే ఇల్లులు అయితే జగన్మోహన్ రెడ్డి హయాంలో వచ్చాయి. చాలా మంది పేదవాళ్ళకి ఆ సెంటు భూమిలో రావడం అయితే వచ్చాయి, చాలా మంది కట్టుకున్నారు కూడా. అయితే ఇక్కడ ఇంకో విషయం ఏంటంటే ప్రతి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఇదే సాంప్రదాయమే. అప్పుడు టిడ్కో ఇల్లుకి వీళ్ళు వైసీపీ కలర్ వేసేసి మేమే ఇచ్చామని చెప్పుకున్నారు. 2014 నుంచి 2019 వరకు సమయంలో కొన్ని టిడ్కో ఇల్లు ఇచ్చింది తెలుగుదేశం. ఆ తెలుగుదేశం ఇచ్చినటువంటి ఇల్లుకి వీళ్ళు క్రెడిట్ కొట్టారు. ఆ తర్వాత ఇప్పుడేమో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి ఇల్లుకి చంద్రబాబు నాయుడు క్రెడిట్ కొట్టేస్తున్నారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో శాంక్షన్ అయినటువంటి ఇల్లులే అవి. అయితే జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా అయితే అప్పుడు చంద్రబాబు నాయుడు తెచ్చిన ఇల్లులు తీసుకున్నాడో ఇప్పుడు అదే విధంగా చంద్రబాబు నాయుడు కూడా ఇదే చేస్తున్నాడు. వీళ్ళు ఎక్కడనే కాదు, ఏ కాంట్రాక్ట్ అయినా అంతే. ఒకవేళ ఏదైనా కాంట్రాక్ట్ బిల్లులు ఆగిపోతే వీళ్ళు ఏం చేస్తారంటే ఈ నాయకులు చంద్రబాబు నాయుడు హయాంలో కాంట్రాక్టులు వస్తే అది వాటికి మరి బిల్లు పాస్ చేయడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి హయాంలో మొన్న బిల్లులు ఆగిపోయినాయి కదా, వాటికి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ బిల్లులు పాస్ చేయడం లేదు. ఎంత దారుణం అంటే ఇప్పుడు అన్ని చేసినవి ప్రజల సొమ్ముతోనే కదా, మీ ప్రభుత్వం ప్రకారమే కదా కాంట్రాక్టులు అలా చేస్తున్నారు. పాపం ఆ కాంట్రాక్టులు చాలా మంది అప్పులు తీర్చలేక నానా బాధలకు గురవుతున్నారు, కుదేలైపోతున్నారు. ఒకడొస్తే ఒకడు, ఒకడొస్తే ఒకడు. ఒకవేళ పూర్తి ఇప్పుడు చంద్రబాబు హయాంలో వచ్చినటువంటి ఏవైనా శాంక్షన్లు అవ్వలేదు అనుకోండి బిల్లులు, నెక్స్ట్ ప్రభుత్వం మారితే మరి రావు అవి. జగన్మోహన్ రెడ్డి అయినంతే, చంద్రబాబు నాయుడు అయినంతే, ఇక్కడ కేసీఆర్ అయినంతే, రేవంత్ రెడ్డి అయినంతే. ఇంత దారుణమైనటువంటి పరిస్థితులు ఉంటాయి మన దేశం. అంటే ఒకటి క్రెడిట్ ఒకటి కొట్టేస్తూ ఉంటాడు ఒక దగ్గర. ఒక దగ్గర ఏమొచ్చేసి బిల్లులే పాస్ అయినవ్వకుండా ఇబ్బందికి గురి చేస్తారు. అంటే కాంట్రాక్టులు ఎవరు అంటే ఆ పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు, అందుకని బిల్లులు పాస్ కానివ్వరు. ఒకవేళ ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం వస్తే ఇప్పుడు బిల్లులు పాస్ అవుతాయి. కానీ మొన్న జగన్ హయాంలో ఏవైతే కాంట్రాక్టులు చేశారో వాళ్ళకి బిల్లులు పాస్ అవ్వడం లేదు. ఎందుకు? అవి ఖచ్చితంగా వైసీపీ కార్యకర్తలే అనే ఉద్దేశంతో చేయరు. అంతకుముందు జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు 2019లో ఈయన అంతే, తెలుగుదేశం కార్యకర్తలు చేసినటువంటి కాంట్రాక్టులు బిల్లులు పాస్ కానివ్వలేదు. ఈ విధంగా ఒకరి క్రెడిట్ ఇంకొకరు కొట్టేయడం కామన్ ఇక్కడ.